Indian Army technical విభాగంలో ఖాళీగా ఉన్న ఆఫీసర్ పోస్టుల భర్తీకి అవివాహిత పురుష, మహిళా అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతుంది. మొత్తం ఖాళీలు నూట తొంభై ఒకటి, పురుషులు నూట డెబ్బై ఐదు, మహిళలు ఇరవై నాలుగు. బ్రాంచుల వారీగా ఖాళీలు: సివిల్ యాభై, మెకానికల్ పదిహేడు, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్లో ఇరవై నాలుగు, ఏరోనాటికల్ అండ్ బాలిస్టిక్లో పన్నెండు, computer science and M S C computer science నలభై ఏడు, ఎలక్ట్రానిక్స్ అండ్ టెలికమ్యూనికేషన్లో ఇరవై ఐదు, ఎలక్ట్రానిక్స్ అండ్ ఆప్టో ఎలక్ట్రానిక్స్లో ఎనిమిది, ప్రొడక్షన్ ఇంజనీరింగ్లో మూడు, ఆర్కిటెక్చర్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ టెక్నాలజీలో మూడు ఖాళీలు ఉన్నాయి. అర్హత: సంబంధిత విభాగాల్లో బీఈ లేదా బీటెక్ లేదా తత్సమాన పరీక్షల్లో ఉత్తీర్ణత. డిగ్రీ చివరి సంవత్సరం పరీక్షలు రాస్తున్న వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. వీరు అక్టోబర్ ఒకటిలోపు ఉత్తీర్ణులు కావాలి. వయసు రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఏడు నాటికి ఇరవై నుంచి ఇరవై ఏడేళ్ల మధ్య ఉండాలి. నిర్దేశిత శారీరక ప్రమాణాలను నిబంధనలకు అనుగుణంగా ఉండాలి. అభ్యర్థులు కనీసం నూట యాభై ఏడు పాయింట్ ఐదు సెంటీమీటర్లు ఉండాలి. ఎత్తుకు తగ్గ బరువు ఉండాలి. విడోస్ ఆఫ్ డిఫెన్స్ అభ్యర్థులకు మాత్రమే. ఎస్ఎస్సి ఉమెన్స్ రెండు ఖాళీలు, టెక్నికల్ ఒకటి, నాన్ టెక్నికల్ ఒకటి. అర్హత: నాన్ టెక్నికల్కు ఏదైనా విభాగంలో బ్యాచిలర్ డిగ్రీ, టెక్నికల్కు ఏదైనా బ్రాంచ్లో బీఈ లేదా బీటెక్ ఉత్తీర్ణత. వయసు రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఏడు నాటికి ముప్పై ఐదేళ్లకు మించరాదు. అలవెన్సులు: ట్రైనింగ్లో నెలకు యాభై ఆరు వేల ఒక వంద జీతం ఉంటుంది. శిక్షణ పూర్తయినాక లెఫ్టినెంట్ హోదాలో యాభై ఆరు వేల ఒక వంద నుంచి ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల జీతం చెల్లిస్తారు. వీటితో పాటు అదనంగా గ్రూప్ ఇన్సూరెన్స్, ఇతర సౌకర్యాలు ఉంటాయి. శిక్షణ: ఆఫీసర్ ట్రైనింగ్ అకాడమీ చెన్నైలో రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నుంచి నలభై తొమ్మిది వారాల శిక్షణ ఉంటుంది. కోర్సును విజయవంతంగా పూర్తి చేసిన వారికి ఆర్మీలో ఉద్యోగం కల్పిస్తారు. ఎంపిక: Service Selection Board interview test ద్వారా ఎస్ఎస్బి అర్హత కలిగిన అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేసి రెండు దశల్లో ఇంటర్వ్యూలు, టెస్టులను నిర్వహిస్తుంది. ఇంటర్వ్యూ నిర్వహించే ప్రదేశం: S S B psychological test, group test, interview టెస్టులను వరుసగా ఐదు రోజుల పాటు అలహాబాద్, భోపాల్, బెంగళూరు, పంజాబ్లో నిర్వహిస్తారు. దరఖాస్తు ఆన్లైన్లో చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై ఒకటి.